ఓం శాంతి. 22-6-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు రివైజ్ 15-12-2005. ఇప్పుడు స్నేహము మరియు సహయోగం యొక్క రూపురేఖను స్టేజ్ పైకి తీసుకురండి. ప్రతి ఒక్కరికి గుణాలు మరియు శక్తుల బహుమతి ఇవ్వండి. ఈరోజు పరమాత్మ తండ్రి తన నలువైపులా ఉన్న పరమాత్మ ప్రేమకు అధికారి పిల్లలను చూస్తున్నారు. ఈ పరమాత్మ ప్రేమ విశ్వంలో కోట్లల్లో కొంతమందికి మాత్రమే ప్రాప్తిస్తుంది. ఈ పరమాత్మ ప్రేమ నిస్వార్థమైన ప్రేమ. ఎందుకంటే ఒక్క పరమాత్మ తండ్రి మాత్రమే నిరాకారుడు, నిరహంకారి. మనుష్యాత్మలు శరీరధారులుగా ఉన్నందున ఏదో ఒక స్వార్థంలోకి తప్పకుండా వచ్చేస్తారు. పరమాత్మ తండ్రి మాత్రమే తన పిల్లలకు అలాంటి నిస్వార్థమైన ప్రేమనిస్తారు. పరమాత్మ ప్రేమ బ్రాహ్మణ జీవితానికి విశేషమైన ఆధారం, బ్రాహ్మణ జీవితానికి ప్రాణదానం. ఒకవేళ బ్రాహ్మణ జీవితంలో పరమాత్మ ప్రేమ యొక్క అనుభవము తక్కువగా ఉంటే ప్రేమ లేని జీవితం రమణీకంగా ఉండదు, నిస్సారంగా ఎండిపోయినట్లు ఉంటుంది. పరమాత్మ ప్రేమయే జీవితంలో సదా తోడుగా కూడా ఉంటుంది మరియు సాథీగా అయి సదా సహయోగం ఇస్తుంది. ఎక్కడ ప్రేమ ఉంటుందో, తోడు ఉంటుందో అక్కడ అన్నీ చాలా సహజంగా మరియు సరళంగా అయిపోతాయి. శ్రమ యొక్క అనుభవం అవ్వదు. ఇలాంటి అనుభవం ఉంది కదా. పరమాత్మకు ప్రియమైన వారు ఏ వ్యక్తి లేక సాధనాల ఆకర్షణలోకి వెళ్ళరు. ఎందుకంటే పరమాత్మ ఆకర్షణ, పరమాత్మ ప్రేమ ఎలా అనుభవం చేయిస్తుంది అంటే వారు సదా తండ్రి ప్రేమ కారణంగా లౌలీనంగా ఉంటారు. దీనినే మనుష్యులు పరమాత్మలో లీనమవ్వడము అని అర్థం చేసుకున్నారు. పరమాత్మలో లీనమవ్వరు, కానీ పరమాత్మ ప్రేమలో లౌలీనమవుతారు. బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలను చూస్తున్నారు. పరమాత్మకు ప్రియమైన వారిగా అయితే అందరూ అయ్యారు, కానీ ఒకరేమో లవ్లీ పిల్లలు, రెండవ వారు లవ్లీన్ పిల్లలు. లవ్లీగా అయితే అందరూ అయ్యారు, ప్రేమ అయితే అందరికీ ఉంది, కానీ ప్రేమలో లీనం కావడం, లవ్లీన్గా ఎంతవరకు ఉంటున్నాము అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. లవ్లీన్ పిల్లల గుర్తు, వారు సదా పరమాత్మ ఆజ్ఞ అనుసారం సహజంగా నడుచుకుంటారు. ఆజ్ఞలో కూడా ఉంటారు మరియు దేహ భావమును కూడా బలిహారీ చేస్తారు. ఎందుకంటే ప్రేమలో బలిహారి అవ్వడం కష్టమేమీ కాదు. అన్నిటికంటే మొదటి ఆజ్ఞ యోగీ భవ, పవిత్ర భవ. తండ్రికి పిల్లలపై ప్రేమ ఉన్న కారణంగా పిల్లలు శ్రమ చేయడాన్ని చూడలేరు. ఎందుకంటే 63 జన్మల నుండి చాలా శ్రమ చేశారు అని తండ్రికి తెలుసు. ఇప్పుడు ఈ అలౌకిక జన్మ శ్రమ నుండి ముక్తులుగా అయ్యి అతీంద్రియ సుఖం యొక్క ఆనందాన్ని అనుభవం చేసే జన్మ. మరి ఆనందంలో ఉంటున్నారా లేక శ్రమ చేయాల్సి వస్తుందా? ప్రేమ ఉన్నప్పుడు ఆజ్ఞ అనుసారం నడుచుకోవడంలో శ్రమ అనిపించదు. ఒకవేళ శ్రమ చేయాల్సి వస్తుంది అంటే ప్రేమ యొక్క శాతం తక్కువగా ఉన్నట్లు. ఎక్కడో ఒక చోట ప్రేమలో ఎంతో కొంత లీకేజ్ ఉంది. రెండు విషయాలలో ఉన్న లీకేజ్ శ్రమ చేయిస్తుంది. ఒకటి పాత ప్రపంచం యొక్క ఆకర్షణ. ప్రపంచము అంటే అందులో సంబంధాలు, పదార్థాలు అన్నీ వచ్చేస్తాయి. రెండు పాత సంస్కారాల ఆకర్షణ. ఈ పాత ప్రపంచము మరియు పాత సంస్కారాలు తమ వైపుకు ఆకర్షిస్తాయి. అందువలన పరమాత్మ ప్రేమలో శాతం వచ్చేస్తుంది. కనుక ఈ రెండింటి లీకేజ్ నుండి ముక్తులుగా ఉన్నానా అని స్వయాన్ని చెక్ చేసుకోండి. ఆత్మలైన మీ అనాది సంస్కారం పరంధామంలో మరియు ఆది సంస్కారం స్వర్గంలో దేవతలుగా ఉన్నప్పుడు ఏమిటో, మరియు ఇప్పుడు చివరిదైన బ్రాహ్మణ జీవితం యొక్క సంస్కారం ఏమిటో గుర్తు చేసుకోండి. అనాది, ఆది మరియు అంతిమంలో కూడా మీ సంస్కారము శ్రేష్టమైనది. ఈ పాత సంస్కారాలు మధ్యలోనివి. ఇవి అనాదివి కూడా కాదు, ఆదివి కూడా కాదు, మరియు అంతిమ సంస్కారాలు కూడా కాదు. కానీ అందరి లక్ష్యం ఏమిటి? ఏ పిల్లలను అడిగినా మా లక్ష్యము తండ్రి సమానంగా అవ్వడమని ఒకే జవాబిస్తారు. మీ లక్ష్యం ఇదే కదా? ఇదే అయితే చేతులెత్తండి. పక్కాగా ఇదే లక్ష్యం ఉందా లేక మధ్య మధ్యలో మారిపోతుందా? తండ్రి మరియు దాదా ఇరువురి సమానమైన సంస్కారాలు ఏవి అని తండ్రి పిల్లలను ప్రశ్నిస్తున్నారు. తండ్రి సదా ప్రతి ఆత్మ పట్ల ఉదార చిత్తులుగా ఉండినారు. ప్రతి ఆత్మ పట్ల స్నేహము మరియు సన్మాన స్వరూపంలో సహయోగిగా ఉన్నారు. ఇదే విధంగా మీరు మీ స్వయాన్ని కూడా ప్రతి ఆత్మ పట్ల సహయోగిగా అనుభవం చేస్తున్నారా? వారు సహయోగం ఇస్తే సహయోగిగా అవుతాను, స్నేహం ఇస్తే స్నేహిగా అవుతాను, ఇతరులు ఇస్తే ఇలా అనుకోరాదు. ఎలాగైతే బ్రహ్మబాబా ప్రతి పుత్రుని పట్ల సహయోగిగా అయ్యారో, స్నేహిగా అయ్యారో, అలా సర్వులకు సదా స్నేహిగా మరియు సహయోగిగా అవ్వాలి.
దీనినే సమానంగా అవ్వడమని అంటారు. ఒకవేళ ఎవరైనా పిల్లలకు సంస్కారాలను పరివర్తన చేసుకోవడంలో శ్రమ చేయాల్సి వస్తే దానికి కారణం ఏమిటి? బ్రహ్మబాబా తమ పైన అటెన్షన్ ఉంచుకున్నారు కానీ శ్రమ చేయలేదు. సంస్కార పరివర్తనలో శ్రమకు కారణం లవ్లీగా అయ్యారు. బాబా పైన ప్రేమ ఉంది కానీ లవ్లీన్గా ప్రేమలో లీనం అవ్వడం అవ్వలేదు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని లవ్లీ పిల్లలుగా భావిస్తారు. ప్రతి ఒక్కరి జన్మపత్రి గురించి కూడా బాప్దాదాకు తెలుసు. అయినప్పటికీ ఏమని అంటారు? లవ్లీ పిల్లలు అని అంటారు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరికి ఒకే చదువు, ఒకే పాలన, ఒకే వరదానం సదా ఇస్తారు. వీరు లాస్ట్ నంబర్ వారు అని తెలిసినప్పటికీ బాప్దాదా ఏ పిల్లల అవగుణాలను, బలహీనతలను సంకల్పంలో కూడా ఉంచుకోరు. ప్రియమైన వారు, చాలా అపురూపమైన వారు, మధురాతి మధురమైన వారు అనే దృష్టి మరియు వృత్తితో చూస్తారు. ఎందుకంటే ఈ శ్రేష్ఠ వృత్తి మరియు శ్రేష్ఠ దృష్టి ద్వారానే బలహీనంగా ఉన్న వారు కూడా మహావీరులుగా అయిపోతారు అని బాప్దాదాకు తెలుసు. అదేవిధంగా మీ శ్రేష్ఠ వృత్తి మరియు శుభ భావన, శుభ కామన ద్వారా మీరు ఎవరినైనా పరివర్తన చేయగలరు. మేము ప్రకృతిని కూడా పరివర్తన చేసి చూపిస్తాము అని ఛాలెంజ్ చేసినప్పుడు మరి ఆత్మలను పరివర్తన చేయలేరా? ప్రకృతి జీతులుగా అవుతున్నప్పుడు ఆత్మ యొక్క శ్రేష్ఠ భావన ద్వారా, కళ్యాణ కామన ద్వారా ఆత్మలను పరివర్తన చేయలేరా? ఇప్పుడు క్రొత్త సంవత్సరం ప్రారంభము కానున్నది కదా. ఈ క్రొత్త సంవత్సరంలో పూర్తి బ్రాహ్మణ పరివారంలోని వారందరూ ఒకరి పట్ల ఒకరు తమ శుభ భావన, శ్రేష్ఠ కామన ద్వారా ప్రతి ఒక్కరూ ఒకరినొకరు పరివర్తన చేయడంలో సహయోగిగా అవ్వండి. బాబా అప్పుడే చెప్పారు 2005లోనే, వీరు బలహీనులు, వీరి సంస్కారంలో ఈ బలహీనత ఉంది అంటే లోపాలు తెలిసిన మీరు మీ స్నేహము మరియు సహయోగ శక్తి అంటే సహాయం చేసే శక్తి ద్వారా సహయోగులుగా అవ్వండి. ఒకరికొకరు సహయోగం అనే చేతిని కలపండి. సహయోగం అనే చేతులను కలిపి దృశ్యం ఎలా తయారవుతుంది అంటే, ఎలాగైతే చేతిలో చేతిని కలపడం ద్వారా స్నేహ మిలనం జరుగుతుందో అలా సహయోగం అనే చేతులను కలపడం ద్వారా మాలగా తయారవుతుంది. శిక్షణ ఇవ్వకండి, స్నేహభరితమైన సహయోగం ఇవ్వండి. అతీతంగా అవ్వకండి, దూరం చేయకండి, కానీ ఆధారంగా అవ్వండి. ఎందుకంటే విజయమాల అనేది మీ స్మృతి చిహ్నం. ప్రతి పూస మరొక పూసకు సాతి, సహయోగి కనుకనే మాల యొక్క చిత్రం తయారైంది.
క్రొత్త సంవత్సరంలో ఏం చేయాలి అని అందరూ బాప్దాదాని అడుగుతున్నారు. సందేశం ఇచ్చే కార్యమైతే చాలా చేశారు, చేస్తున్నారు మరియు చేస్తూ ఉంటారు కూడా. ఇప్పుడు సందేశ వాహకుల సహయోగం మరియు స్నేహం యొక్క రూపురేఖను స్టేజ్ పైకి తీసుకురండి. మహాదానులుగా అవ్వండి. మీ గుణాల ద్వారా సహయోగం ఇవ్వండి మరియు ఇతరులను తయారు చేయండి. మీ గుణాలు అంటే వాస్తవానికి అవి పరమాత్మ గుణాలే, కానీ మీరు మీ స్వంతం చేసుకున్నారు కనుక ఆ గుణాల శక్తి ద్వారా వారి బలహీనతలను దూరం చేయండి. ఇలా చేయగలరా? చేయగలరా లేక కష్టమా? టీచర్లు చెప్పండి, చేయగలరా? చేయగలరా లేక చేయాల్సిందేనా? చేయాల్సిందే. ఎవ్వరూ బలహీనంగా ఉండిపోరాదు. ఎందుకంటే మీరు కోట్లల్లో కొందరు కదా. చివరి పూసగా ఉన్నప్పటికీ కోట్లల్లో కొందరే మీరు. మీ బిరుదే మాస్టర్ సర్వశక్తివాన్. మరి మాస్టర్ సర్వశక్తివంతుల కర్తవ్యం ఏమిటి? శక్తిని ఇచ్చిపుచ్చుకోవడం. తండ్రి ద్వారా లభించిన గుణాలను పరస్పరంలో ఒకరికొకరు బహుమతి ఇచ్చుకుంటారు కదా. కనుక ఈ సంవత్సరంలో ఒకరికొకరు గుణాల బహుమతి ఇవ్వండి. గుణాలను మాత్రమే చూడాలి, అవగుణాలను చూడనే చూడరాదు. ఎలాగైతే ఉపన్యాసం చేసి వాచా ద్వారా సందేశం ఇస్తున్నారు కదా, అలా తమ కళ్యాణ భావన ద్వారా, కళ్యాణకారి వృత్తి ద్వారా, కళ్యాణకారి వాయుమండలం ద్వారా ఈ గుణాల బహుమతినివ్వండి, శక్తుల బహుమతినివ్వండి. బలహీనులకు సహయోగం ఇవ్వడమే సమయానికి బహుమతినివ్వడం. పడిపోయిన వారిని ఇంకా పడేయకండి, పైకి ఉన్నతంగా లేవనెత్తండి. వీరు ఇలాంటి వారు, వీరు ఇలాంటి వారు ఇలా అనుకోవడమే ఇంకా క్రింద పడవేయడం. వీరు బాబాకు ప్రేమకు పాత్రులు. కోట్లల్లో కొంతమందిలోని ఆత్మ విశేషమైన ఆత్మ, విజయీగా అయ్యే ఆత్మ అనే దృష్టిని ఉంచుకోండి. ఇప్పుడు దృష్టి, వృత్తి, వాయుమండలాన్ని పరివర్తన చేయండి. కొంత నవీనత చేయాలి కదా. బలహీనతను చూస్తూ చూడకండి, ఉత్సాహం ఇవ్వండి, సహయోగం ఇవ్వండి. ఇలాంటి బ్రాహ్మణుల సంఘటనను తయారు చేశారు అంటే బాప్దాదా విజయం యొక్క చప్పట్లు మ్రోగిస్తారు. మీరు కూడా మాటి మాటికి చప్పట్లు కొడతారు కదా, అలా బాప్దాదా కూడా శుభాకాంక్షలు, అభినందనలు, గ్రీటింగ్స్ అని అంటూ చప్పట్లు మోగిస్తారు. మీరు కూడా తోడుగా చప్పట్లు మ్రోగిస్తారు కదా. ఇప్పుడు చప్పట్లు కొట్టారు మంచిదే, కానీ విశ్వం ముందు చప్పట్లు మ్రోగాలి. అందరి నోటి ద్వారా మా ఇష్టులు వచ్చేశారు, మా పూజ్యులు వచ్చేశారు అనే ధ్వని వెలువడాలి. ఈ లక్ష్యం పక్కాగా ఉంది కదా, చేయాల్సిందే అనే లక్ష్యం పక్కాగా ఉంది కదా. లేక చూస్తాము, ప్లాన్ తయారు చేస్తాము అని అంటారా?
ప్లాను తయారు చేయడం కాదు, చేయాల్సిందే. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వారి ఎదురు చూపులను సమాప్తం చేయండి, ప్రత్యక్షమయ్యే ఏర్పాట్లు చేసుకోండి. ప్రకృతి కూడా ఇప్పుడు ఎంతగా విసిగిపోతూ ఉందో చూడండి. కనుక ప్రకృతిని కూడా శాంతిగా చేయండి. మీరు ప్రత్యక్షమైపోతే విశ్వశాంతి స్వతహాగానే అయిపోతుంది. మంచిది. ఈ రోజుల్లో విశ్వంలో విశేషంగా రెండు విషయాలు నడుస్తున్నాయి. ఒకటి ఎక్సర్సైజ్, రెండు భోజనంపై అటెన్షన్. బాబా 2005లో చెప్పారు ఇది. ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయింది ఈ రెండు విషయాలపైన అటెన్షన్. మరి మీరు కూడా ఈ విషయాలను చేస్తున్నారా? మీరు చేయాల్సిన ఎక్సర్సైజ్ ఏది? బాబా ఏం చెబితే అది భవిష్యత్తును ఉద్దేశించి త్రికాలదర్శి కనుక అన్ని విషయాలు చెబుతారు అనడానికి నిదర్శనం ఇది. శారీరక ఎక్సర్సైజ్ అయితే అందరూ చేస్తారు, కానీ మనస ఎక్సర్సైజ్ అనగా ఇప్పుడిప్పుడే బ్రాహ్మణుల నుండి ఫరిస్తా, ఫరిస్తా నుండి దేవత, 5 స్వరూపాల అభ్యాసం. ఈ మనస డ్రిల్ యొక్క అభ్యాసం సదా చేస్తూ ఉండండి. శుద్ధమైన భోజనము అంటే మనస్సు యొక్క శుద్ధ సంకల్పాలు. ఒకవేళ వ్యర్థ సంకల్పాలు, నెగిటివ్ సంకల్పాలు వస్తే అవి మనస్సుకు అశుద్ధ భోజనం కనుక మనస్సులో సదా శుద్ధ సంకల్పాలు నడవాలి. ఈ రెండు చేయడం వస్తుంది కదా. ఎంత సమయం కావాలి అంటే అంత సమయం శుద్ధ సంకల్పాల స్వరూపంగా అయిపోండి. మంచిది. నలువైపులా ఉన్న పరమాత్మ ప్రేమకు అధికారులైన విశేషాత్మలకు, సదా ఒకరికొకరు సహయోగులుగా అయ్యే తండ్రి యొక్క స్నేహి సహయోగి ఆత్మలకు, సదా విజయులము మరియు విజయం యొక్క జెండాను విశ్వంలో ఎగిరేయాలి అనే లక్ష్యాన్ని ప్రాక్టికల్లోకి తీసుకొచ్చే విజయీ పిల్లలకు, సదా ఈ పాత ప్రపంచం మరియు సంస్కారాల ఆకర్షణ నుండి అతీతంగా ఉండే తండ్రి సమాన పిల్లలకు, హృదయాభిరాముడైన తండ్రి యొక్క హృదయపూర్వక ప్రియ స్మృతులు మరియు నమస్తే. దాది గారితో చాలా బాగా పాత్రను అభినయిస్తూ ఉన్నారు. మిమ్మల్ని చూసి అందరికీ ఫరిస్తా జీవితం గుర్తుకొస్తుంది. అతీతము మరియు ప్రియం. గుజరాత్ యొక్క ముఖ్యమైన 13 మంది సోదరీలతో మంచి మంచి మహావీరులున్నారు. విజయులుగా అయ్యి విజయులుగా తయారు చేయడమే మహావీరుల పని. అందరూ బాగా సేవ చేస్తున్నారు మరియు ఇక ముందు కూడా సేవ జరుగుతూ ఉంటుంది. బాప్దాదా పిల్లల ఉమంగ్ ఉత్సాహాలను చూసి సంతోషిస్తున్నారు. గుజరాత్లో బాగా వ్యాపింపజేస్తున్నారు. ఇక ముందు కూడా వ్యాపింపజేస్తూ ఉంటారు. బాప్దాదాకు పిల్లలందరూ ఆశల దీపాలుగా అనిపిస్తున్నారు. సంఘటన కూడా బాగుంది. ఒక్కొక్కరికి విశేషత ఉంది. సంతోషంగా ఉంటూ సంతోషాన్ని పంచేవారు. దాది మాలలో ఎవరిని ఉంచారు అని సరళా దీది అడిగారు.
బాబా అన్నారు, మీరేమని భావిస్తున్నారు? మేమైతే ఉండనే ఉంటాం కదా అని భావిస్తున్నారా? కొద్దో గొప్ప ఒకరికొకరు సహయోగం ఇవ్వండి. ఇంకా ఏదైతే కొంత ఉండిపోయిందో అది సమాప్తం అయిపోతుంది. అందరూ తండ్రి సమానంగా అయ్యేవారే. అప్పుడు అడిగారు, నవీనత ఏం చేయాలి బాబా అని. బాబా అన్నారు, వినిపించాం కదా, ఒక్కొక్క సెంటరు తక్కువలో తక్కువ ఒక వారసుడినైతే తయారు చేయాలి. ఈ సంవత్సరం అలాంటి వారిని తీసుకురండి. 21 మంది వారసులనైనా తీసుకురండి. దీనిని ప్రారంభించండి. మొదటి నంబర్లో రండి. అందరూ అలాగే సరే అని అంటున్నారు. వారసుల అర్హతల గురించి తెలుసు కదా, క్వాలిఫికేషన్ ఏమిటి అని. అందరినీ బాబా వారిగానే తయారు చేస్తారు కదా, తమ వారిగా అయితే చేసుకోరు కదా. మీ పైన ఆకర్షితులయ్యే వారిగా చేసుకోకండి, బాబాకు ఆకర్షితులు కావాలి. మంచిది. ఓం శాంతి. గుజరాత్ వారిదే సేవ. గుజరాత్ వారే మిలనం చేసేందుకు వచ్చారు. గుజరాత్ వారు ఎవరైతే మిలనం చేయడానికి బాబాను కలవడానికి వచ్చారో, సేవలో వచ్చారో వారు చేతులెత్తండి. చాలా మంది ఉన్నారు. చాలా మంచిది, మంచి అవకాశం తీసుకున్నారు. సింధీలో ఎవరైతే పొయ్యి దగ్గర ఉంటారో వారు హృదయంలో ఉంటారు అనే నానుడి ఉంది. వంట చేసేవారు, అందరికీ తినిపించేవారు కదా, వారు ప్రతి హృదయంలో ఉంటారు అని. కనుక గుజరాత్ వారు అందరికంటే అతి దగ్గరగా ఉన్నారు. ఎవరైతే దగ్గరగా ఉంటారో వారిని ఒడ్డులో అనగా పూర్తి సమీపంగా ఉన్నారని అంటారు. పిలిచిన వెంటనే చేరుకునేస్తారు సేవకు. గుజరాత్ వారు ఇలా ఎవరెడీగా ఉండే వారే కదా. రండి అని ఎప్పుడు పిలిచినా వచ్చేస్తారు. ఇలా ఉన్నారా? పరివారాన్ని కూడా చూడరు, ఇంట్లో వారిని వచ్చేస్తారు. ఎవరు రెడీగా ఉన్నారు? సాకార బ్రహ్మ బాబా ప్రేరణ ద్వారా గుజరాత్ స్థాపన జరిగింది. గుజరాత్కు గుజరాత్ వారు నిమంత్రణ ఇవ్వలేదు, బ్రహ్మ బాబా గుజరాత్ను తెరిచారు. కనుక గుజరాత్పై విశేషంగా బ్రహ్మ బాబా యొక్క దృష్టి ఉంది. గుజరాత్ వారు పురుషార్థం కూడా చేశారు, మంచి సెంటర్లు తెరిచారు. ఎన్ని సెంటర్లు ఉన్నాయి? 300 సేవా కేంద్రాలు అప్పటికి 2005కు ఉప సేవా కేంద్రాలు ఉన్నాయి. మరియు 3000 గీతా పాఠశాలలు ఉన్నాయి. మంచిది. అన్నింటికంటే ఎక్కువ సెంటర్లు ఏ జోన్లో ఉన్నాయి? మహారాష్ట్రలోని బాంబేలో ఉన్నాయి. మహారాష్ట్ర వారు వచ్చారా అంటే ఈరోజు రాలేదు బాబా అన్నారు. గుజరాత్ వారు సేవ అయితే బాగా చేస్తున్నారు. గుజరాత్ యొక్క విస్తారం కూడా బాగుంది. ఇప్పుడు ఏం చేయాలి? విస్తారం అయితే బాగా చేశారు. ఇప్పుడు గుజరాత్ వారు నంబర్ 1 వారసులను తయారు చేయాలి. ఏవైతే పెద్ద సేవా కేంద్రాలు ఉన్నాయో పాత వారసులైతే ఉండనే ఉన్నారు, కానీ క్రొత్త వారసులను ఎవరినైనా తయారు చేయండి. కనీసం ఒక్కొక్కరినైనా తయారు చేయండి. ఎందుకంటే ఎవరైతే వారస్ క్వాలిటీగా ఉంటారో వారే మాలలో మణులుగా అవుతారు.
మాలనైతే తయారు చేయాలి కదా. 16,108 పూసలది కూడా మాల తయారై ఉంది. ఒకవేళ ఇప్పుడు 108 మాల తయారు చేయండి అని బాప్దాదా చెప్తే తయారు చేయగలరా? తయారవుతుందా? దాదీలు చెప్పండి, 108 మాల తయారవుతుందా? తయారవుతుంది అని దాది అన్నారు. తయారుగా ఉందా? 108 మాల తయారైపోయిందా? అవును బాబా, తయారుగా ఉంది. మంచిది, వ్రాసి చూపించండి. తయారుగా ఉంటే చాలా మంచిది, శుభాకాంక్షలు, మంచిది. 16,000 మాల సగం వరకు తయారైందా? సగం ఏమిటి, దానికంటే ఎక్కువగానే తయారైంది బాబా అన్నారు. మంచిదే కదా. చూడండి, గుప్త రూపంలో తయారైంది, మీ దాది చూసేశారు. ఇప్పుడు అందరూ మాలలో నా పేరు ఉందా అని మిమ్మల్ని అడుగుతారు. ఇలాంటి శుభ భావనలు, శుభ ఆశలు తయారు చేసేస్తాయి. ఇప్పుడు అందరూ విన్నారు కదా, ఆ మాలలో నేను ఎవరు రెడీగా ఉన్నానని స్వయాన్ని చెక్ చేసుకోండి. ఇంకేం చేయాలి? క్వాడ్ గ్రూప్ వచ్చింది, హార్ట్ పేషెంట్స్. ధ్వనిని వ్యాపింపచేసేందుకు ఈ సాధనం కూడా చాలా బాగుంది. ఎందుకంటే ప్రాక్టికల్ రుజువు చూస్తారు కదా. అంతేకాక ఖర్చు లేకుండా మెడిటేషన్ ద్వారా బాగైపోవడము అందరికీ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మెల్లమెల్లగా దీనిని వృద్ధి చేస్తూ వెళ్ళండి. చేస్తున్నారు మరియు సఫలత కూడా లభిస్తోంది అని విన్నాం. ఇక మీదట కూడా సఫలత లభిస్తూ ఉంటుంది. ఈ కార్యం కోసం నిమిత్తంగా అయిన వారికి బాప్దాదా శుభాకాంక్షలను ఇస్తున్నారు. అఫీషియల్ గవర్నమెంట్ వరకు దీని రిజల్ట్ చేరుకుంటూ ఉంది. ఇంకా కూడా వ్యాపింపజేస్తూ ఉంటారు కనుక మెడిటేషన్ యొక్క మహత్వం పెరుగుతూ వెళ్తుంది. బాప్దాదాకు ఈ విధి నచ్చింది, మంచిది. వరదానం, మనసా మౌనము ద్వారా సేవ యొక్క క్రొత్త ఆవిష్కరణలను కనుగొనే సిద్ధి స్వరూప భవ. ఎలాగైతే మొదట మొదట మౌన వ్రతాన్ని ఉంచుకున్నప్పుడు అందరూ ఫ్రీగా అయిపోయారు, సమయము రక్షింపబడిందో వేస్ట్ కాకుండా, అలా ఇప్పుడు వ్యర్థ సంకల్పాలు రానే రాకుండా మనసా మౌనమును పెట్టుకోండి. ఎలాగైతే నోటి ద్వారా శబ్దము రాకూడదో అలా మనస్సులో వ్యర్థ సంకల్పాలు రాకూడదు. దీనినే మనస మౌనము అని అంటారు. అప్పుడు మీ సమయము రక్షింపబడుతుంది. ఈ మనస మౌనము ద్వారా సేవలో ఎలాంటి క్రొత్త ఆవిష్కరణలు వెలువడతాయి అంటే వాటి ద్వారా సాధన తక్కువ మరియు సిద్ధి ఎక్కువగా ఉంటుంది. ఎలాగైతే సైన్సు సాధనాలు సెకండ్లో విధిని ప్రాప్తి చేయిస్తాయో అలా ఈ సైలెన్స్ సాధనం ద్వారా సెకండ్లో విధి ప్రాప్తి అవుతుంది. స్లోగన్: ఎవరైతే స్వయం సమర్పిత స్థితిలో ఉంటారో వారి ఎదురుగా సర్వుల సహయోగం కూడా సమర్పితమవుతుంది.
నన్ను నేను సమర్పణం చేసుకుంటున్నాను అని బాబాకి మొత్తం ఇచ్చేసి మనస్సు ద్వారా ట్రస్టీగా ఉంటూ ఉండేవారు. వారికి సర్వుల సహయోగం కూడా సమర్పితమవుతుంది అంటున్నారు బాబా. అవ్యక్త సూచన: అంతర్ముఖీలుగా అయ్యి ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. అనేక ప్రకారాల వ్యక్తులు, వైభవాలు లేక అనేక ప్రకారాల వస్తువుల సంపర్కంలోకి వస్తూ ఆత్మిక భావము మరియు రెండవది అనాసక్త భావమును ధారణ చేయండి. ఈ వైభవాలు మరియు వస్తువులు అనాసక్తులుగా ఉండే వారి ముందు దాసీల రూపంలో ఉంటాయి మరియు ఆసక్త భావం కలవారిని అయస్కాంతం వలె ఆకర్షించి చిక్కుకునేలాగా చేస్తాయి. ఓం శాంతి.